రాష్ట్రంలో స్థానిక సంస్థల పోరులో ప్రధానమైన ఘట్టం గ్రామ పంచాయతీ ఎన్నికలు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ స్థాయిలో ఉన్న నేతలు, ఆయా పార్టీల పనితీరు, దాంతోపాటుగా ప్రభుత్వ పనితీరు మీద కూడా ఒక స్పష్టమైన అవగాహనతోటి గ్రామీణ ప్రాంత ఓటర్లు తమ ఓటు హక్కు ద్వారా గ్రామ పంచాయతీ ప్రథమ పౌరుని ఎన్నుకోవడం సర్వసాధారణం. ఎందుకంటే ప్రథమ పౌరుడు ఎవరైనా, ఏ పార్టీ అయినా మళ్ళీ తిరిగి పార్టీ సంబంధించిన వ్యక్తులు, ఆ ఎమ్మెల్యే పనితీరు, మంత్రుల పనితీరు, ప్రభుత్వ పనితీరు, ఆ ప్రభావం అనేది స్పష్టంగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ 3 దశల్లో పూర్తి చేయాలని చెప్పి ఎన్నికల సంఘం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసింది. నామినేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైన నేపథ్యంలో 11, 13, 17 3 విడతలలో రాష్ట్రంలో ఉన్న 12,000 పైచిలుకు గ్రామ పంచాయతీలో ఎన్నికలు నిర్వహించాలి. సుదీర్ఘకాలం తర్వాత తొలిసారిగా గ్రామ పంచాయతీ పాలకవర్గం మరో 25 రోజులు కొలువు తీరబోతున్న నేపథ్యంలో అసలు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించడానికి ముందుకు వచ్చిందనేది ఇప్పటికీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మల్లా గుల్లాలు పడుతున్నారు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటేనే గ్రామీణ ప్రాంత ఓటర్లు కొంత విద్యావంతులు, కొంత నిరక్షరాస్యులు, తీరా ఓటు బ్యాంకుకు సంబంధించిన అంశాలు లేదా ప్రభుత్వ తాయిలాలు ఇవన్నీ కలగలిపిన అంశమే గ్రామ పంచాయతీ ఎన్నికలు. వాస్తవంగా అర్బన్ ఓటర్లకు రూరల్ ఓటర్ల మధ్య వ్యత్యాసం ఏంటంటే అర్బన్ ఓటర్లు వ్యక్తిని బట్టి ఎంపిక చేసుకుంటే గ్రామీణ ఓటర్లు ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు తీరు, ప్రభుత్వం ద్వారా తమకు అందిన లాభ నష్టాలు ఇవన్నీ కూడా వివిధ కోణాల్లో ఆలోచించి తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రథమ పౌరుని ఎన్నుకోవడం సర్వసాధారణం. కానీ ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత ఒక్కసారిగా కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన దూకుడిని పెంచినట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తంతు వేరు, గ్రామ పంచాయతీ ఎన్నికల తంతు వేరు. కానీ ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికల ముందు రాష్ట్రంలో ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతు భరోసా పథకం కింద నిధులు జమ చేసిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తే కొంత వ్యతిరేకతను అధిగమించడానికి అవకాశం ఉంటుందంటూ అందరు ఎమ్మెల్యేలు కూడా ఊహించారు, ఆ అనుగుణంగానే ఆలోచించారు కూడా. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకపక్షంగా తన వితండవాదం, వింతవాదంతో గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముందుకు వెళ్లేందుకు సిద్ధమవడంతో ఇప్పుడు ముందు నుయ్యి వెనక గుయ్యి అన్న చందంగా తయారైంది స్థానిక ఎమ్మెల్యేల పరిస్థితి. ఎందుకంటే గతంలో జరిగిన రైతు భరోసా నిధుల జమ విషయంలో కావచ్చు, లేదా రుణమాఫీ విషయంలో కావచ్చు, లేదా యూరియా సక్రమంగా అందకపోవడం, ఈ మూడు అంశాలు కూడా ఇప్పటికీ రైతులలో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకతను స్పష్టం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు కనుక తిరిగి తమ కైవసం చేసుకోవాలనుకున్నప్పుడు ఏదో రకంగా తిరిగి కొనసాగుతున్న పథకాన్ని కొంత ముందుగా మనం నిధులు జమ చేస్తుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులలో కొంత సానుకూలత వ్యక్తం అవుతుంది, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటున్నాయంటూ చాలామంది ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గ నేతలతోటి చర్చించిన సందర్భం. ఎందుకంటే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళని పిలిచి అసలు గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ విషయంలో జిల్లాల వారీగా సమీక్ష చేయకుండా, నియోజకవర్గాల వారీగా ఉన్న సమస్యల్ని ముందుగా గుర్తించకుండా ఏకపక్షంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు వెళ్లేందుకు ముందుకు సాగటం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దుందుడుకు చర్యకు తార్కాణం అంటూ కొంతమంది ఎమ్మెల్యేలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఏదో తానేదో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచామంటూ జబ్బలు తెరుచుకోవడం కన్నా క్షేత్రస్థాయిలో ఉన్న అసంతృప్తిని, ప్రజల్లో ఉన్న అసహనాన్ని అధిగమించాలంటే కొనసాగుతున్న పథకాన్ని అమలు చేయకుండా, ఆ నిధుల అంశాన్ని ప్రస్తావించకుండా ఏకపక్షంగా మీ కర్మ మీరు అనుభవించండి, ఎమ్మెల్యేల పనితీరుకు గీటురాయి గ్రామ పంచాయతీ ఎన్నికలు అనే విధంగా ముందుకు వెళ్తూ తమను ప్రజాకోర్టులో దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్న వ్యతిరేకతను అధిగమించేలా ఎందుకు ముందుకు అడుగు వేయలేదంటూ కొంతమంది ఎమ్మెల్యేలు ఆయా ముఖ్య నేతల ముందు తమ అసహనాన్ని, తమ ఆక్రోశాన్ని వెలగక్కుతున్నారు. మొత్తం మీద చూసుకుంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పరిపాలనలో 22 అడుగులు ముందుకి 4 అడుగులు వెనక్కి అన్న సందంగా కొన్ని సంక్షేమ పథకాల అమలు తీరులో డొల్లతనం లేదా ఎగ్గొట్టే అంశం ప్రధానంగా ఆ అంశం ఆధారంగానే ప్రస్తుతం రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది. గతంలో రైతు భరోసా నిధులు ఇవ్వకుండా ఎగ్గొట్టడంలో కావచ్చు, లేదా రుణమాఫీ విషయంలో 2 లక్షల రుణమాఫీ అంటూ కటాఫ్ పెట్టి అవేమీ ఇవ్వకుండా కేవలం 60% మందికే రుణమాఫీ చేసి మేమేదో సాధించాం, మేమేదో రైతుల వెన్నుదన్నుగా ఉన్నామంటూ ప్రగల్భాలు పలికిన మంత్రులు కావచ్చు, లేదా మేనిఫెస్టోలో ప్రకటించిన పూర్తి స్థాయి రుణమాఫీ ఎక్కడ కూడా అమలు కాకపోవడంతో రైతులలో అసంతృప్తి జ్వాలలు రగిలిపోతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రైతు భరోసా నిధులు జమ చేయకుండానే ఇప్పుడు గ్రామాలలోకి వెళ్ళి ఏ రకంగా ఓట్లు అడుగుతామనే ఒక మీమాంస కూడా ఆయా ఎమ్మెల్యేలు నెలకొంది. మొత్తం మీద గ్రామ పంచాయతీ ఎన్నికలు కొంతమంది వ్యక్తులు అత్యుత్సాహం మినహా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ కూడా రాజకీయ అంశాలు మాత్రం ఎక్కడ కూడా కానరావటం లేదు. గతంలోనంత దూకుడు కూడా ఎక్కడ కూడా కాంగ్రెస్ నాయకులు ప్రదర్శించలేకపోతున్నారు. ఎందుకంటే ఒక పక్కన ప్రజాపాలన విజయోత్సవాల పేరుతోటి ఇందిరమ్మ చీరలు పంపిణీ ఒక పక్క ప్రకటించారు, మరో పక్క విజయోత్సవ సభలు నిర్వహించారు మరో పక్క చెప్పారు. దాంతోపాటు రైతు భరోసా నిధులు కూడా జమ చేసి 10వ తేదీ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు వెళ్తారని చెప్పి ఊహించిన అంచనాలను తలకిందులు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన విచక్షణతోటి, తన దుందుడుకు చర్యతోటి ఏకపక్షంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు వెళ్ళి అనవసరమైన అబండాలను ఎమ్మెల్యేల ముందు నెట్టేందుకు, అబండా ఎమ్మెల్యేల మీద పెద్ద గుదిబండ పెట్టి తాను మాత్రం సేఫ్ సైడ్ జోన్లో ఉన్నట్టుగా కొంతమంది ఎమ్మెల్యేలు వ్యాఖ్యానిస్తున్న నేపథ్యం. మొత్తం మీద చూసుకుంటే 64 మంది ఎమ్మెల్యేలు గెలిచిన సందర్భం 65 కావచ్చు, లేదా పార్టీ ఫిరాయించిన 10 మంది, మొత్తం 75 నియోజకవర్గాలలో అసంతృప్తి జ్వాలలతోటి, వర్గ విభేదాలతోటి, పదవుల పంపకం సక్రమంగా జరగదని ఈ అంశాలన్నీ కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాల మీద స్పష్టమైన అవకాశం. కానీ ఒక పక్క పార్టీలకు అతీతంగా జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలను చెప్పుకుంటూనే మరోపక్క పార్టీలు గెలవాలి, గెలిచి తీరాలి, మనం మెజార్టీ చూపించుకోవాలంటూ మరోపక్క సంకేతాలు ఇస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఎమ్మెల్యేలకు మాత్రం గుదిబండని చెప్పవచ్చు.